Welcome to Satya News. మనం ఇప్పుడు నల్గొండ జిల్లాలోని ఎల్లమ్మగూడెం అనే విలేజ్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా హాట్ టాపిక్గా మారింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. సో ఆ విషయం గురించి సత్య న్యూస్ కూడా మరిన్ని నిజానిజాలు ఏంటో తెలుసుకొని అసలు ఒక క్లారిటీగా మనము వ్యూవర్స్కి ఈ విషయం గురించి ఒక మంచి క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈరోజు మనము ఎల్లమ్మగూడెం విలేజ్కి రావడం జరిగింది. సో మనతో పాటు మరి ఎవరైతే ఆరోపించబడ్డారో మన సర్పంచ్ అభ్యర్థిగా ఉన్న వాణి గారి హస్బెండ్ మనతో ఉన్నారు. సో వారిని అడిగి అసలు ఏం జరిగింది, దానికి సంబంధించిన విషయాలు క్షుణ్ణంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, ఈ మధ్య కాలంలో ఈ చిన్న స్థానిక సంస్థల ఎన్నికలంటే చాలామంది లైట్ తీసుకుంటారు, కానీ మీ ఊరు మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా హాట్ టాపిక్గా మారింది. సో ఆ విషయం మీకు తెలిసిందే. ఏంటి అసలు ఏం జరిగింది? అసలు ఈ డ్రామా, అది డ్రామా అంటారా, నిజమేనా, అసలు ఏం జరిగింది?
ఇదంతా పచ్చి అబద్ధం అండి, ఇది డ్రామా. ఎందుకంటే ప్రతి ఎన్నికలు రాగానే ఏ ఎన్నికలు వచ్చినా కూడా మన కంచర్ల భూపాల్ రెడ్డి గారికి డ్రామా, ఒక రకమైన డ్రామా సృష్టించడం అలవాటుగా మారిపోయింది. అది మనం 2018లో చూసినాము, 2023లో చూసినాము, జెండు బామ్ స్టోరీలన్నీ చూసినాం. ఇట్లాంటి స్టోరీలన్నీ మనం భూపాల్ రెడ్డికి కొత్త ఏం కాదు. ఇట్లాంటివి కల్పించేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద బురద చల్లడం కోసం నన్ను బూచిగా పెట్టి ఇంత ప్రశాంతమైన ఎల్లమ్మగూడెం గ్రామంలో మా కులాల మధ్యన చిచ్చు పెట్టడానికి భూపాల్ రెడ్డి ప్రయత్నం చేసి దాంట్లో విఫలము కావడం జరిగింది. ఎందుకంటే మా గ్రామస్తులందరికీ కూడా తెలుసు, ఎల్లమ్మగూడెం గ్రామంలో కుల మతాలకు తావులేదు. అందరం కూడా అన్న, అక్క, చెల్లె, తమ్ముడు, బావ, బామ్మార్ది అంటూ ఒకరినొకరు వరుసలు పెట్టి పిలుచుకొని ఈ కలిసి వ్యవసాయం చేసుకొని వ్యవసాయంలో మెలకువలు ఒకరికొకరు పాలు పంచుకునే గ్రామం ఇది. ఇట్లాంటి పచ్చని గ్రామాలలో నిప్పులు పెట్టడానికి భూపాల్ రెడ్డి గారు కంకణం కట్టుకొని మరీ మా గ్రామంలో అలజడులు సృష్టించడానికి రావడం జరిగింది. అయ్యా భూపాల్ రెడ్డి గారు, మీరు నేను అందరి ముందు కూడా నేను సవాల్ విసరడం జరిగింది. మీరు ప్రమాణం చేయండి, నేను ప్రమాణం చేస్తా. మీరు ఊరుమడ్ల గ్రామంలో ఒక దేవాలయం కట్టిర్రు, మీరు అక్కడికి వచ్చి ప్రమాణం చేయండి. నేను ఎల్లమ్మగూడెం గ్రామంలో ఒక దేవాలయం కట్టినా నేను అక్కడ ప్రమాణం చేస్తా. లేదంటే ఇద్దరం ఒకే దగ్గరికి మీడియాను వేదికగా చేసుకొని మనం ఒక దగ్గర ప్రమాణం చేద్దాం. నువ్వు ఆడింది డ్రామా కాదు అని చెప్తే నేను ఇప్పటికి కూడా సర్పంచ్ అభ్యర్థిత్వాన్ని నుంచి విరమించుకుంటానని ఈ సత్య న్యూస్కి ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా గ్రామస్తులందరికీ కూడా తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం జరిగింది, సందీప్ రెడ్డి ఏంది, మామిడి యాదగిరి ఏంది అనేది అందరికీ కూడా తెలుసు. కాకపోతే బయట గ్రామాల వాళ్ళు ఇంత అన్యాయం ఉంటుందా, ఇట్లా మూత్రం దాపిస్తారా అని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఉన్నారు. అందుకనే, ఎందుకంటే మొదటగా వచ్చిన యూట్యూబ్ ఛానల్ ఏ అయితే టీఆర్ఎస్ పార్టీకి పెయిడ్ న్యూస్ ఛానళ్ళు ఉన్నాయో అవి మా గ్రామస్తులు ఎవరిని కూడా మాట్లాడించలేదు, మా గ్రామస్తులు ఎవరిని కూడా కలవలేదు. మా గ్రామస్తులు వచ్చి మీడియా దగ్గర మేము మాట్లాడతామంటే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మా గ్రామస్తుల మీదనే తిరగబడడం జరిగింది. మీరు చూసిర్రు, ఎంతో దౌర్జన్యంగా మా గ్రామస్తులందరి మీద కూడా మాట్లాడుతుంటే మాట్లాడనీయకుండా, మాట్లాడే స్వేచ్ఛ లేదు మీకు, మేము యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి మాయి, మేము ఏదో చేసినా నడుస్తుంది, మేము ఎవరినైనా బెదిరించగలుగుతామని చెప్పే ధోరణిలో కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు చేయడం జరిగింది. దాని తర్వాత కొంతమంది మీడియా మిత్రులు, అదేవిధంగా నిస్వార్థంగా పనిచేసే జర్నలిజులందరూ కూడా మా గ్రామానికి వచ్చి గ్రామస్తుల అందరివి కూడా ఏంటి అసలు మీ గ్రామంలో ఏం జరుగుతుందని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి తెలుసుకున్నప్పుడు వాళ్ళు నిజాలు నిగ్గుతేల్చడం జరిగింది. మా గ్రామంలో మా బీసీలకు, మా అణగారిన వర్గాలకు సందీప్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అనునిత్యం తోడుగా ఉంటూ మా ప్రతి కష్టంలో ఆయన పాలు పంచుకోవడం జరుగుతుందని గ్రామస్తులందరూ తెలియజేసినప్పుడు వాళ్ళందరూ కూడా చాలామంది ముక్కున వేలు వేసుకోవడం జరిగింది. బయట గ్రామస్తులు అప్పటి వరకు కూడా ఇలా మూత్రం దాపిచ్చారనే అపోహ ఉండే, కానీ దాని తర్వాత తొలగిపోయింది. ఒకవేళ నేనే మూత్రం ఒక బీసీ నాయకుడి తాకించి చేసినట్లయితే మా గ్రామస్తులందరూ కూడా నా మీద తిరగబడతారు. ఇప్పుడు ఏ విధంగానైతే టీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద తిరగబడుతున్నారో అదేవిధంగా ఒకవేళ నేనే తప్పు చేసి ఉంటే నా మీదనే తిరగబడి ఉండేవాళ్ళు. నన్ను కనీసం ఒకవేళ భయమే అవుతుంది, సందీప్ రెడ్డి అంటే భయపడతారు గ్రామస్తులు అనుకుంటే లోపలికి పోయి ఎన్నికల రోజు జరిగే రోజు మేమైతే లోపలికి పోయి ఓట్లు వేసేది కాదు, ప్రజలే పోయి స్వచ్ఛందంగా ఓట్లు వేయాలి. కాబట్టి 11వ తారీఖు సాయంత్రం మా గ్రామంలో ఏం జరుగుద్దో మీ మీడియా వాళ్ళందరూ కూడా ప్రసారం చేయాలి. మీ మీడియానే కాదు, మొత్తం మొన్న వరకు నన్ను ఎవరైతే అప్రతిష్ట పాలు చేసిరో ఆ మీడియా ఛానల్ కూడా ఖచ్చితంగా మా గ్రామానికి వచ్చి సాయంత్రం వరకు మీరు ప్రతి ఒక్క దాన్ని టెలికాస్ట్ చేయాలి. ఎందుకంటే అప్పుడు చెప్తారు ఏదో దౌర్జన్యం జరిగింది, అందరినీ బెదిరించి ఓట్లు వేయించారని చెప్పడం జరుగుతుంది. కనీసం పోలింగ్ సెంటర్ దగ్గరకు కూడా వెళ్ళను. వెళ్ళకుండా నా గ్రామస్తులు, నా గ్రామ యువకులు, నా గ్రామ మహిళలు, బీసీ నాయకులు, బీసీ యువకులు, బీసీ మహిళలే నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి కంచర్ల భూపాల్ రెడ్డికి గట్టి బుద్ధి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ జరిగే ఎన్నికలు నాకు మామిడిగిరి అనేవాడు పోటీ కాదు. మామిడిగిరి అనేవాడు మతి స్థిమితం లేని వ్యక్తి. అతన్ని పెట్టి వెయ్యిల రూపాయలు ఈరోజు ఊళ్ళల్లో పంచడం జరుగుతుంది. ఆ కార్యక్రమం చేసిన భూపాల్ రెడ్డికి నాకు మాత్రమే ఇప్పుడు పోటీ. నాకు ఇక్కడ ఎల్లమ్మగూడెంలో సర్పంచ్ అభ్యర్థి ఎవరు అంటే కంచర్ల భూపాల్ రెడ్డి వర్సెస్ సందీప్ రెడ్డి. కాబట్టి ఈ ఎన్నికల్లో భూపాల్ రెడ్డి గెలుస్తాడా, సందీప్ రెడ్డి గెలుస్తాడా అని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుందని నేను చెప్తున్నాను.
సో యాక్చువల్లీ జరిగిందైతే మీరు తనని మాట్లాడటానికి తీసుకెళ్లారనేది వాస్తవమేనా సార్?
వాస్తవానికి నేను ఎల్లమ్మగూడెం గ్రామంలోనే ఉన్నానండి ఆ రోజు, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళలేదు. కాకపోతే అతను కొంత నామినేషన్ వేద్దామని చెప్పేసి నకిరేకల్లో తన మిత్రులతో తాగి ఇక్కడికి అందరినీ తీసుకొని రావాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు అతని మిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నా అభిమానులట, నాకు తెలియదు.
వాళ్ళు సందీప్ అన్న మీద ఎందుకు వేస్తున్నావు, ఆయన డెవలప్మెంట్ చేస్తాడు, ఆ గ్రామంలో చాలా బాగా చేస్తాడు, మంత్రి గారికి దగ్గర ఉంటాడు కదా, ఏమని ఉంటే నేను మాట్లాడతా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం జరిగింది. అతనితో మాట్లాడేటప్పుడు నాకు కూడా ఫోన్లో సంప్రదించారు. సరే మాట్లాడండి, ఎన్నికలు అన్నప్పుడు సాధారణంగా, ఎందుకంటే టీఆర్ఎస్ మా గ్రామంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఇనానిమస్ చేయడానికి సిద్ధంగా అయ్యారు.
ఓకే.
వాస్తవానికి ఈ గిరి ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేని వ్యక్తి. అతను రిహాబ్ సెంటర్ నుంచి వచ్చి 2 నెలలు అవుతుంది.
ఓకే.
అట్లాంటి వ్యక్తిని భూపాల్ రెడ్డి ఎవడో ఒకడు ఉండాలి, ఆడ ఇనానిమస్ కానియొద్దు అని ఒక కుట్ర పెట్టుకొని అతని గిరి అనేవాడిని తీసుకురావడం జరిగింది. అప్పుడు మా గ్రామంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులందరూ కూడా దాన్ని తిప్పికొట్టడం జరిగింది. ఈరోజు నాకు అందరూ కూడా మద్దతుగా నిలవడం జరుగుతుంది. మా గ్రామ శాఖ అధ్యక్షుడు జానకిరాములు నాకు సంపూర్ణ మద్దతు ఇస్తూ ప్రచారంలోకే తిరగడం జరుగుతుంది. అదే కాకుండా చాలామంది అతనికి భయపడి, భూపాల్ రెడ్డికి భయపడి కొంతమంది ఇంటర్నల్కి కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి భూపాల్ రెడ్డి ఇట్లాంటి రాజకీయాలు మానుకోవాలి. ఆ రోజు నేను మాట్లాడిన మాట వాస్తవం, అది ఫోన్లోనే మాట్లాడిన మామిడి యాదగిరితో అతని మిత్రులు మనతో మాట్లాడిచ్చారు. అతను నన్ను కోరాడు, నా భార్యకు మోడల్ స్కూల్లో జాబ్ కావాలి అని మాట్లాడాడు. అదేవిధంగా నాకు ఎంపీటీసీ టికెట్ బీసీ వస్తే కావాలని అడిగాడు. అవి రెండింటికి నేను ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాతకి అతను నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని నా దగ్గర 10,000 రూపాయలు మందు తాగుతా అని చెప్పేసి కొట్టించుకొని అతను మందు తాగడానికి సాయంత్రం వరకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళడం జరిగింది. తర్వాత సాయంత్రం పూట పోలీస్ స్టేషన్కు పోలీసు వాళ్ళు పిలిచారు. ఎందుకు మరి ఇదంతా జరిగింది, టీవీలలో కిడ్నాప్ అనే ప్రచారం జరిగింది, దాన్ని నిగ్గు చేల్చాలని చెప్పేసి వాళ్ళు పిలిచి వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. వాంగ్మూలం ఇచ్చిన తర్వాతకి పోలీసు వాళ్ళే భూపాల్ రెడ్డి గారికి ఫోన్ చేసి అదంతా కాదండి, మీరు అనవసరంగా అసత్య ప్రచారాలు చేయొద్దు, స్టేషన్లో ఉండండి, మీరు మాట్లాడుతురండి అని పిలిచినప్పుడు అతను వచ్చి అక్కడ మాట్లాడి ఒక 10 నిమిషాలు పక్కకు తీసుకుపోయి మాట్లాడి వచ్చి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా భూపాల్ రెడ్డి అయి నడిపించి ఈరోజు ఈ డ్రామాకు తెరలేపడం జరిగింది.
సార్ యాక్చువల్గా ఎవరైతే క్యాండిడేట్ యాదగిరి ఉన్నారో వాళ్ళ మిస్సెస్ ఒక 10 మినిట్స్ గ్యాప్లో తను ఫోన్ స్విచ్ ఆఫ్ అయిన 10 మినిట్స్లోనే తను కిడ్నాప్కి గురయ్యాడనే అనుమానం వచ్చిందని చెప్పారు. అంటే గతంలో మీకు తనకేమైనా విభేదాలు ఉన్నాయా?
మాకేం విభేదాలు లేవండి. వాళ్ళ భార్య నాకు రెగ్యులర్గా ఫోన్ చేస్తుండేది. ఫోన్ చేసి ఆమెకున్న సమస్యలు చెప్పుకునేది. అదేవిధంగా వాళ్ళ భార్య ఒక 2 రోజుల ముందు ఫోన్ చేసింది, ముందు రోజు ఫోన్ చేసింది. కిడ్నాప్ ఏ రోజైతే అయ్యిందో ఆ రోజు కూడా ఆమె ఫోన్ చేయడం జరిగింది. నేను వద్దంటుంటే వినట్లేడు బాబాయ్, ఎంత చెప్పినా వినట్లేడు మెంటలోడు, నేను భూమి అమ్ముకున్నాం, భూమి అమ్ముకున్న డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులు వచ్చినాక అన్నీ ఖర్చు పెడుతుండు, నాకు ఏమొద్దు బాబాయ్, వీడితో నాకు కష్టమవుతుంది, నేను ఉండడం కూడా కష్టమే ఉంది అని చెప్పి అతన్ని ఆమె నాకు ఫోన్లోనే తెలియజేసింది. తెలియజేసిన తర్వాతకి మీకు కావాలంటే మొత్తం కాల్ లిస్ట్ తీయమంటే చేసిన తర్వాతకి ఆమె నాకు మోడల్ స్కూల్లో జాబ్ కావాలి బాబాయ్ అని ఆమె కూడా కోరడం జరిగింది. నేను కూడా మంత్రి గారి సహాయ సహకారాలతో నేను చేపిస్తా, ఖచ్చితంగా మంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి మాట్లాడతా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆమెకున్న ప్రతి ఇబ్బందుల్ని వాళ్ళ నాన్న కూడా వచ్చేసి బాగా ఈయన తాగి కొడుతుంటే నా దగ్గరికే రావడం జరుగుతుంది. వచ్చి నా దగ్గర వాపోయి మీ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ తండ్రి మతి స్థిమితం లేని వ్యక్తి. వాస్తవానికి ఏంటంటే ఈ రోజు ఏమంటారు, రేపు భూపాల్ రెడ్డి మీద కూడా ప్రెస్ మీట్ పెట్టొచ్చు, నాకు తెలియదు. ఒక 3-4 రోజులలో ఓడిపోయిన తర్వాత పెట్టి నన్ను మొత్తం భూపాల్ రెడ్డి డ్రామా ఆడిచ్చిండు, నేను ఉచ్చదాగక ముందే ఉచ్చదాగిండని నన్ను అనవసరంగా బదనాం చేసిండు, నేను ఉచ్చే దాగలేదు అసలు. సందీప్ ఒక విషయం అండి మీరు గమనించాలి, అతను మీడియా ముందు మాట్లాడుతూ అందరి ముందు కూడా మాట్లాడుతూ నేను సందీప్ మామ సందీప్ మామ అని మాట్లాడినా అని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళకు బుద్ధి లేదా అండి? సందీప్ మామ సందీప్ మామ అని పిలిచేంత చనువు ఉందంటే మా మధ్యన కుల మతాలు ఎక్కడి అండి? అదే కులం తేడా ఉంటే మామాని ఎందుకు పిలుస్తాడు, నేను అల్లుడు అని ఎందుకు పిలుస్తా? ఇవన్నీ ఎక్కడి? ఇవన్నీ కూడా కుట్రలు కుతంత్రాలు చేసి భూపాల్ రెడ్డి ఆడించిన డ్రామా ఇది. ఈ డ్రామా మొత్తం తిరిగి తిరిగి భూపాల్ రెడ్డికే చుట్టుకోబోతుంది.
రైట్, చూస్తున్నాం కదా, ఎల్లమ్మగూడెం ఘటనలో జరిగింది పూర్తిగా అవాస్తవం. మా మధ్య అసలు కుల మతాలకు తావే లేదు, బీసీలు రెడ్లు అనే తేడా లేదు. కేవలం 2 రోజుల క్రితం కూడా వాళ్ళ భార్య కుటుంబ నేపథ్యంలో జరిగిన సంఘటనలతో తనకి చెప్పుకొని వాపోవడం జరిగిందట. సో మరి అసలు వాస్తవాలు ఏంటి అనేది త్వరలోనే మీకే తను ప్రెస్ మీట్ చెప్పే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే ఊర్లోకి వెళ్తే తన గురించి ఏంటో తెలుస్తుందని చెప్తున్నారు. ఇది కేవలం టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆడిస్తున్న నాటకం అని మాత్రమే చెప్తున్నారు. ఇక్కడ ఎలాంటి ఘర్షణలు జరగలేదని, మామ అన్న అక్క తమ్ముడు అనుకుని ఆప్యాయంగా పిలిచే వాతావరణంలో లేనిపోని ఘర్షణలు సృష్టించారు అని చెప్తున్నారు. మరి ఏది వాస్తవం అనేది గ్రామస్తులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.